లూమాక్స్ ఆటో టెక్ కంపెనీ ఈ కంపెనీ వచ్చేసి నైన్టీన్ ఎయిటీ వన్లో స్టార్ట్ అయ్యి ఇప్పటికీ ఫార్టీ ఇయర్స్గా ఆటో ఇండస్ట్రీకి సర్వ్ చేస్తుంది సో ఈ కంపెనీ బిజినెస్ అండ్ ప్రోడక్ట్స్ గురించి మాట్లాడినట్లయితే కంపెనీ ప్రోడక్ట్ పోర్ట్ఫోలియో చాలా వైడ్గా ఉంది ఆటోమొబైల్ లైట్నింగ్ సిస్టమ్ గేర్ షిఫ్టర్స్ ఎమిషన్ సిస్టమ్స్ చేసెస్ పార్ట్స్ అలాగే సీట్ ఫ్రేమ్స్ అండ్ ఆల్సో ఇంజన్ కాంపోనెంట్స్ లాంటివి మ్యానుఫ్యాక్చర్ చేస్తుంది అనమాట సో లూమాక్స్కి టాప్ ఓఈఎం కస్టమర్స్ వచ్చేసి మారుతి సుజుకి అలాగే టాటా మోటార్స్ హోండా బజాజ్ ఆటో హుండా లాంటివి ఉన్నాయన్నమాట సో స్టార్టింగ్లో ఈ కంపెనీ మెయిన్లీ ఒక ఆటో లైట్నింగ్ తో ఫేమస్ అయింది తర్వాత గ్రాడ్యువల్లీ ఫుల్ ఫ్లెజ్డ్ ఆటో కాంపనెంట్ గా ఎక్స్పెండ్ అయ్యింది సో ఈ రోజు ఇండియాలో మల్టిపుల్ ప్లాన్స్తో టూ వీలర్స్ త్రీ వీలర్స్ ప్యాసెంజర్స్ కార్స్ అండ్ ఆల్సో కమర్షియల్ వెహికల్స్కి పార్ట్స్ అనేది సప్లై చేస్తుంది సో ఈ కంపెనీ షార్ట్ టర్మ్ అనాలిసిస్ గురించి మాట్లాడినట్లయితే స్టాక్ మార్కెట్ ఎక్స్పర్ట్స్ ప్రకారం షార్ట్ టర్మ్లో ఆటో సేల్స్లో సీజనల్ డిమాండ్ బట్టి పర్ఫార్మెన్స్ ఫ్లక్చువేట్ అవుతుంది కానీ ఈవీ సెగ్మెంట్లో ఎంట్రీతో నియర్ టర్మ్ గ్రోత్ పాజిటివ్గా కనిపిస్తుంది అండ్ ఆల్సో లాంగ్ టర్మ్ గురించి మాట్లాడినట్లయితే స్టాక్ మార్కెట్ ఎక్స్పర్ట్స్ ఏం చెప్తున్నారంటే లాంగ్ టర్మ్లో ఇండియాలో ఆటోమొబైల్ మార్కెట్ ఎక్స్పాన్షన్ అండ్ ఎలక్ట్రిక్ వెహికల్ అడాప్షన్ పెరిగింది కాబట్టి లూమాక్స్ ఆటోటెక్కి పెద్ద గ్రోత్ ఆపర్చునిటీ ఉంది కంపెనీ పార్ట్నర్షిప్స్ అండ్ అలాగే అండ్ డి మీద ఫోకస్ పెట్టడం ఫ్యూచర్లో ఒక స్ట్రాంగ్ పొజిషన్ ఇస్తుంది సో ఈరోజు మార్కెట్ ప్రైస్ గురించి మాట్లాడినట్లయితే స్టాక్ మార్కెట్ ఎక్స్పర్ట్స్ ప్రకారం స్టాక్ ఇప్పుడు మోడరేట్ వాల్యుయేషన్స్లో ట్రేడ్ అవుతుంది ఆటో ఇండస్ట్రీ రివైవల్తో ఇన్వెస్టర్స్కి ఒక డిమాండ్ లాంగ్ టర్మ్ ఆపర్చునిటీగా కన్సిడర్ చేస్తున్నారు సో ఫైనల్లీ సింపుల్గా చెప్పాలంటే లూమాక్స్ ఆటోటెక్ అంటే ఇండియన్ ఆటో సెక్టార్ బ్యాక్ బోన్లో ఒక రిలయబుల్ సప్లయర్ అనమాట కన్వెన్షనల్ వెహికల్స్తో పాటు ఈవీ సెక్టార్లో ఎక్స్పాండ్ అవ్వడం వల్ల ఫ్యూచర్లో మంచి గ్రోత్ స్టోరీ అనేది ఉంటుంది